నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపాటికి తారీఖు కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఒకటవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం, ఈ శనివారం మార్కెట్ ఏం నడిచింది అనేది ముఖ్య సమాచారం అనమాట. ఈ వీడియోకి అయితే ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి, అలాగే subscribe చేయండి. ఇక లేట్ అయితే చేయను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు శనివారం మార్కెట్కి ఆరు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలో ముఖ్యంగా డబ్బీ రకం చూసుకున్నట్లయితే ఈరోజు హైయెస్ట్ రేట్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి చిల్లర అయితే పోవడం జరిగింది. అలాగే కొన్ని రకాలు పదహారు నుంచి పద్దెనిమిది వేలు అట్లా పోతున్నాయి. కొన్ని రకాలు పది నుంచి పన్నెండు వేలు అట్లా పోతున్నాయి. సెకండ్స్ అయితే గిన ఎనిమిది నుంచి తొమ్మిది వేలు అట్లా పోతున్నాయి అన్నమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే పదహారు పదహారున్నర వేలు టాప్ నడుస్తుంది మార్కెట్. అలాగే ముఖ్యంగా క్వాలిటీ బాగుంటే మంచి రేట్స్ అయితే పోతున్నాయి. క్వాలిటీ ఉంటే ఇవే రేట్సే నడుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంటే ఇరవై ఇరవై ఒకటే నడుస్తున్నాయి డబ్బీ కానీ కడ్డీ కానీ. కడ్డీ మంచి క్వాలిటీలో వస్తే పద్దెనిమిది వేలు కూడా వేసే అవకాశం అయితే ఉంది. ఇక డబల్ డి చూసుకున్నట్లయితే ఈరోజు పదహారు వేల ఎనిమిది వందలు టాప్ పడింది. కొన్ని క్వాలిటీలు డబల్ డి ఆరు నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది నుంచి పన్నెండు వేలు, పన్నెండు నుంచి పదహారు వేల వరకు నడిచినాయి ఈరోజు వచ్చేపాటికి. ఇక కొన్ని డబ్బీ రకాలు ఎనిమిది నుంచి పద్నాలుగు వేలు నడిచినాయి. అవి మంచి క్వాలిటీ ఉండేటివి అనమాట. ఫస్ట్ కాయలే ఈ రేట్స్ పోయినాయి అనమాట. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకుందాం. అంటే పాత సరుకు గత ఏడాది వచ్చిందనమాట బగలకోటిది. ఈరోజు ఎనిమిది వేల ఐదు వందలు పోయిందనమాట. అంటే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన సరుకులు అనమాట ఇవి. ఇక వేరే వచ్చేసి quality two zero four three పదహారు వేలు టాప్ నడిచింది ఈరోజు మార్కెట్, హుబ్లీ మార్కెట్ కూడా. ఎవరైనా తీసుకెళ్లాలనుకుంటే కింద నా నంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. క్వాలిటీ ఏం పోతున్నాయి అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుందన్నమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ కొన్ని క్వాలిటీలు ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు నుంచి పద్నాలుగు వేలు కొన్ని నడిచినాయి. సిక్స్ టూ సిక్స్ త్రీ పద్నాలుగు వేలు నడిచినాయి. మంచి క్వాలిటీ ఉంటే గిన క్వాలిటీని బట్టే రేట్స్ అనమాట. చాలామంది ఇప్పుడు మార్కెట్లో దండి ఉంది సరుకు, ఆ సరుకుని బట్టే రేట్స్ అనేది వేస్తాను అనమాట. హుబ్లీ కానీ అలాగే బ్యాడ్ కానీ బళ్ళారి కానీ. బళ్ళారి అయితే మార్కెట్ నడలేదు, బళ్ళారి నుంచి కూడా చాలామంది తీసుకొచ్చినారు. గత ఏడాది టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు ఈరోజు పలికిన రేట్ అయితే తొమ్మిది నుంచి పద్నాలుగు వేల వరకు నడిచినాయి కొన్ని క్వాలిటీలు. అంటే బెస్ట్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేలు కూడా వేసినారు. అంటే క్వాలిటీ అనేది కావాల. గత ఏడాదిదే ఈ సంవత్సరము మనకు అమ్మునారు, అమ్మిన రేట్స్ అనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇక కొన్ని క్వాలిటీలు పదివేలు అట్లా పోతున్నాయి. అంటే గత ఏడాది సరుకులే డార్క్ అయింటే అయినా చాలా తక్కువ బూజు పట్టింటే గిన పదివేలు అట్లా పోతున్నాయి. చాలా ఎక్కువ బూజు పట్టింటే గిన ఆరు నుంచి ఏడు వేలే పోతున్నాయి. అది బాగా కన్ఫర్మేషన్ చేసుకోండి. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పదకొండు వేలు అట్లా పోతుంది మంచి క్వాలిటీ ఉన్నా కూడా. టూ జీరో ఫోర్ త్రీ ఈ ఏడాది చూసుకున్నట్లయితే పది నుంచి పద్నాలుగు వేలు నడిచినాయి, పద్నాలుగు నుంచి పదహారు వేలు నడిచినాయి కొన్ని క్వాలిటీలు. క్వాలిటీని బట్టి రేట్స్.
అలాగే కొన్ని క్వాలిటీలు టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు ఎనిమిది నుంచి తొమ్మిది వేలు నడిచినాయి. సర్పన్ వన్ జీరో టూలు ఆరు నుంచి తొమ్మిది వేలు నడిచినాయి. ఈ సంవత్సరం సర్పన్ వన్ జీరో టూ పది నుంచి పద్నాలుగు వేలు నడిచినాయి ఈరోజు వచ్చేపాటికి. ఇక మిగతా వచ్చేసి డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పదకొండు వేలు నడిచింది ఈరోజు. సెకండ్ చూసుకున్నట్లయితే నాలుగు నుంచి ఆరు వేలు నడిచింది. టూ సెవెన్ త్రీ సెకండ్ చూసుకున్నట్లయితే నాలుగు నుంచి ఆరు వేలు నడిచింది. బెస్ట్ అయితే కానీ ఎనిమిది నుంచి పదకొండు వేల వరకు నడిచినాయి ఈరోజు వచ్చేపాటికి. క్వాలిటీని బట్టి రేట్స్. ఇంకా three four one three double five పదివేల వరకు నడిచినాయి. మంచి క్వాలిటీలు వచ్చినాయి ఈరోజు. Three four one three double five ఇదే రేట్లే నడిచినాయి అనమాట. సెకండ్స్ అయితే కింద ఆరు నుంచి ఎనిమిది వేలు నడిచినాయి. మీడియాలు అయితే ఎనిమిది నుంచి తొమ్మిది వేలు నడిచినాయి. ఇక డబల్ డి చూసుకున్నట్లయితే అంటే డీడీ డెవనూరు డీలాక్ చూసుకున్నట్లయితే పది పదిన్నర వేల వరకు నడుస్తుంది. సెకండ్స్ అయితే నాలుగు మూడు వేల నుంచి నడిచినాయి, ఐదు వేల వరకు నడిచింది. కొన్ని క్వాలిటీలు అయితే ఆరు నుంచి ఎనిమిది వేలు పోయినాయి. అవి వచ్చేసి సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా అంటున్నారు. ఇక త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు ఎనిమిది వేలు అట్లా నడిచింది. టెన్ జీరో ఎయిట్ వన్లో అయితే రాలేవు అనమాట. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ బాగుంటే పదివేలు కూడా చేస్తారు. ఇక సూపర్ టెన్ బాగా చూసుకోవచ్చు, ప పద పన్నెండు పన్నెండున్నర నడిచింది ఈరోజు. గుంటూరు కూడా అంతే పన్నెండు వేలు నడిచింది. ఈరోజు సూపర్ టెన్ బాగా నడిచింది, పన్నెండు పన్నెండున్నర వరకు నడుస్తుంది. మార్కెట్ బిల్డ్ క్వాలిటీ బాగుండాలన్నమాట. క్వాలిటీ బాగుంటే బిల్డ్ క్వాలిటీ మనకి రేట్స్ అనేవి ఎర్న్ చేస్తున్నారు అనమాట. ఇక ఆరు నుంచి ఏడు వేలు అట్లా నడుస్తున్నాయి కొన్ని క్వాలిటీలు సూపర్ టెన్లు చూసుకున్నట్లయితే. ఇక తెల్లగాయల గురించి మాట్లాడుకుందాం. అంతలోపలైతే మీరు లైక్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే కొన్ని క్వాలిటీలు మనకు డిసైడ్ చేసుకున్నట్లయితే ఒక్కోటి ఒక్కో క్వాలిటీ వెళ్తున్నాయి కదా, అవి ఏమనేవి కూడా చెప్తాను. ఇక డబ్బీ చూసుకున్నట్లయితే తెల్లగాయలు నాలుగు నుంచి ఆరు వేలు నడిచినాయి. కొన్ని ఐదున్నర, నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల రెండు వందలు ఇట్లా నడిచినాయి అనమాట. అంటే eighty to ninety five percent ఉంటాయి గిన. అదే కడ్డీ చూసుకున్నట్లయితే ఐదు వేల వరకు నడిచినాయి తెల్లగాయలు. మనకు కాయలు మచ్చలు ఉంటేనే అట్లా అనమాట. చాలా తెల్లగా ఉంటే మనకు వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు అట్లా పోతున్నాయి అనమాట. చాలా మటుకు తెల్లగాయలు ఎక్కువ ఉంటే ఐదు వందల నుంచి స్టార్ట్ అయినాయి. డబల్ డే అయితే మూడున్నర, నాలుగు వేలు, నాలుగున్నర, ఐదు వేలు వరకు నడిచినాయి తెల్లగాయలు కూడా. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే మూడు నుంచి నాలుగు వేలు కొన్ని నడిచినాయి, నాలుగున్నర వేలు కూడా కొన్ని నడిచినాయి. సర్పన్ వన్ జీరో టూలు అయితే మూడున్నర నాలుగు వేలు నడుస్తున్నాయి. సిక్స్ టూ సిక్స్ త్రీ తెల్లగాయలు నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు. సెకండ్స్ బాగోతుంది. సిక్స్ టూ సిక్స్ త్రీ నాలుగు నుంచి ఏడు ఎనిమిది వేల వరకు పోయినాయి. దీంట్లో మీడియాలు ఉన్నాయి, సెకండ్స్ ఉన్నాయి, బాగా గుర్తుంచుకోండి. ఇక మిగతా వచ్చేపటికి double five three one two seven three ఇవి వెయ్యి నుంచి రెండు రెండున్నర వేలు నడుస్తుంది, పర్లేదు తెల్లగాయలకు కూడా. ఇక తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే రెండున్నర నుంచి మూడు వేల వరకు నడుస్తుంది, మంచి క్వాలిటీ ఉంటే. తేజ రేట్స్ వచ్చేసి ఇట్లనే నడుస్తున్నాయి. గుంటూరు వచ్చేసి పదహైదు వందల నుంచి స్టార్టింగ్ రెండున్నర, మూడు వేలు, మూడు వేల రెండు వందల వరకు నడుస్తున్నాయి తెల్లగాయలు. కానీ మంచి కలర్ ఉండాలన్నమాట, కలర్ ఉంటేనే ఈ రేట్స్ అనమాట. ఇదండి హుబ్లీ మార్కెట్ వీడియో అనమాట. మన వీడియోని అయితే ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి, subscribe చేయండి.